పత్రి గారు మనకి శ్వాస మీద ధ్యాస ఎందుకు పెట్టమన్నారు? మొట్టమొదటి లాభం ఏంటి అంటే మన మనస్సుకి కంట్రోల్ చేసే శక్తి శ్వాసకే ఉంటుందండి. ఉత్తర గీతలో కృష్ణ భగవానుడు చెప్తాడు, శ్వాస మనసు. ఒక బిడ్డ తల్లి గర్భంలో ఉన్నప్పుడు తను తల్లి ప్రేగు ద్వారా శ్వాస తీసుకుంటుందటండి. బయటికి వచ్చిన వెంటనే ప్రేగు కట్ చేసాక చేసే మొట్టమొదటి పని ఏంటంటే శ్వాస తీసుకోవడం. ముఖం మీద నీళ్ళు చల్లి వెంటనే పాప ఏడుస్తుంది, అంటే అప్పుడు మనసు వచ్చినట్టు. అంటే బిడ్డలో శ్వాస మనసు ఒక్కసారి వచ్చినాయి కాబట్టి మనసుని ధ్యానంలో మనకి ఇబ్బంది పెట్టేది మనసే కాబట్టి ఆ మనసు కంట్రోల్ చేసే శక్తి శ్వాసకే ఉంది. ఇప్పుడు చూడండి, మనకి బాగా కోపం వస్తుంది, అప్పుడు శ్వాస ఎలా ఉంటుంది? స్పీడ్గా ఉంటుంది. మనం శాంతంగా ఉంటాం, శ్వాస స్లోగా అయింది. మన మనసుకి కోపము శాంతము వస్తే శ్వాస ఎందుకు అప్ అండ్ డౌన్ అవుతుంది అంటే రెండిటికి కనెక్షన్ ఉంది. రెండు ట్విన్స్, ఒకడు ఏం చేస్తే ఇంకోటి అదే చేస్తారు ట్విన్స్. అట్లాగే ఈ రెండు జీవుల్లో ఒక్కసారే ప్రవేశించాయి కాబట్టి నీ మనసును అదుపు చేసే శక్తి ఒక్క శ్వాసకి మాత్రమే ఉంది. నువ్వు మనస ఆగిపో అంటే అది ఆగదు. అందుకని నువ్వు ఎంత ఇబ్బంది ఉన్నా, బయట నీకు 100 మందితో యుద్ధం చేసి వచ్చినా ఆ యుద్ధం నీకు ధ్యానంలో రాకూడదంటే నువ్వు టక్మన్ శ్వాస మీద ధ్యాస పెట్టు. ఆ శత్రువుని జయించాను, ఈ మనసు అనే శత్రువుని నేను జయించలేనా? నా దగ్గర పెద్ద ఆయుధం ఉంది శ్వాస మీద ధ్యాస. ఇంకెవ్వరికీ లొంగదండి మనసు.